అండి నమస్తే, welcome to my channel Simple Recipes And Vlogs. ఈరోజు ఒక మంచి రెసిపీ చేద్దామండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు కడాయి పన్నీర్ కర్రీ చేద్దామండి. దీనికోసం ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక చిన్న దాల్చిన చెక్క, కొద్దిగా మిరియాలు, 4-5 లవంగీలు, 2 ఎండుమిర్చి, కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ ముక్కను, కట్ చేసుకున్న ఒక టమోటాను వేసి కొద్దిగా ఫ్రై చేసి, ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లో తీసుకొని చల్లారనివ్వండి. తరువాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక కట్ చేసుకున్న ఒక క్యాప్సికమ్ను వేసి కొద్దిగా ఫ్రై చేయండి. ఫ్రై అయ్యేలోగా పన్నీరు చిన్న చిన్న పీసెస్లుగా కట్ చేసుకొని దీనిలో కొద్దిగా ఉప్పు, పసుపు, కారం వేసి కొద్దిగా కలుపుకొని పక్కన పెట్టుకోండి. తరువాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఉల్లిపాయ, టమాటాను గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకుంటున్న క్యాప్సికంలో కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయను కూడా వేసి కొద్దిగా ఫ్రై చేయండి. దీనిలో కలర్ కోసం కొద్దిగా పసుపు వేసి ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకోండి. క్యాప్సికమ్, ఉల్లిపాయను ఎక్కువగా రోస్ట్ చేసుకోకుండా కొద్దిగా జస్ట్ ఫ్రై చేసి తీసేయండి. తరువాత అదే ప్యాన్లో ఒక 2 స్పూన్ల వరకు ఆయిల్ వేయండి. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యాక ముందుగా మనం పెట్టుకున్న పన్నీరు పీసెస్ని వేసి వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. కర్రీ కోసం నేను 250 గ్రాముల పన్నీర్ని తీసుకున్నానండి. దీనికి ఒక క్యాప్సికమ్ అయితే సరిపోతుంది.
పన్నీరు ఫ్రై అయిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని అదే ఆయిల్లో కొద్దిగా జీడిపప్పు వేయించి తీసుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుందండి. రోటీ, నాన్లోకి అయితే ఇంకా బాగుంటుంది. జీడిపప్పు వేగిన తర్వాత ఇది కూడా ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత అదే కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా సోపు వేసి వేగనివ్వండి. తరువాత దీనిలో ముందుగా చేసుకున్న పేస్ట్ను వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు కలుపుకోవాలి. ఆయిల్ కొద్దిగా పైకి తేలిన తరువాత దీనిలో రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, కొద్దిగా గరం మసాలా వేసి ఒకసారి కలుపుకోండి. అలాగే దీనిలో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలి. తరువాత దీనిలో ముందుగా వేయించిన క్యాప్సికమ్, ఉల్లిపాయ, పన్నీరు, కాజు అన్నీ వేసి ఒకసారి మిక్స్ అయ్యేటట్లు కలుపుకోండి. తరువాత దీనిలో కొద్దిగా వాటర్ వేసి కర్రీ దగ్గర పడేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోండి. వీడియోలో చూపించిన విధంగా కర్రీ దగ్గర పడిన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి.
ఓకే ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.